హలో అందరికీ, welcome back to our channel Ramyatho saradagaa. అందరు ఎట్లా ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగున్నా. I hope అందరూ కూడా మంచిగా ఉన్నారని అనుకుంటూ ఉన్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please do like, share, subscribe for more videos. So మనం గుడికి వెళ్ళినప్పుడు గంట కొట్టడానికి ఎంత ఉత్సాహం చూపెడతామో, నా ఛానల్ని చూసినప్పుడు కూడా బెల్ కొట్టడానికి అంతే ట్రై చేయండి ప్లీజ్. సో ఇంకా ఈ రోజు అయితే మా పెద్దోని దగ్గరికి హాస్టల్కి వెళ్దాం అనుకుంటున్నాను. నేను పోకపోదును కానీ ఇంకా మా ఫ్రెండ్ పోతుంది అనమాట. యాక్చువల్గా ఈ రోజు అయితే విజిటింగ్ లేదు, కాకపోతే ఇంకా మా ఫ్రెండ్ పోతుంది, పక్కన ఆమెనే కదా. ఇంకా వాళ్ళ మమ్మీ పోతే మా వాడు బాధపడతాడు అనేసి అయితే వాని కోసం పోతూ ఉన్నాను. ఇంకా నేను పోయేది మా వానికి తెలియదు. మా వాడు లాస్ట్ సండే కాల్ చేసిండు, అప్పుడు పేరెంట్స్ వస్తారు కదా, అప్పుడు కాల్ చేసిండు అనమాట. మళ్ళీ ఇంతవరకు అయితే మా వాడు కాల్ చేయలేదు. లాస్ట్ ఇయర్ వాళ్ళ హౌస్ మాస్టర్ ఉన్నప్పుడు ఆయన ఫోన్ ఇచ్చేటాడు అనమాట. ఇప్పుడు హౌస్ మాస్టర్ అయితే అసలు ఫోన్ ఇవ్వట్లేదు, అందుకే మధ్య మధ్యలో అయితే అస్సలు కాల్ చేయట్లేదు. ఇంకా మా వానికి కూడా తెలియదు నేను పోయేది. సో <clears throat> ఆమె పోతుంది కాబట్టి నేనైతే పోతూ ఉన్నా అనమాట. అండ్ ఇంకా మా వాని కోసం అయితే నేను chicken pakodi, chicken gravy, bagara rice అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇంకా ఇందులో ఏది మిస్ అవుతుందో, chicken pakodi and chicken gravy అయితే కంపల్సరీ. బగారా చేస్తానా చేయనా అనేది కొంచెం డౌట్ అనమాట. అయితే ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా ఇక్కడైతే చికెన్ పకోడీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన అనమాట. మా పెద్దోని దగ్గరికి పోతున్నా అని చెప్పిన కదా, వానికైతే చికెన్ పకోడీ అంటే మస్తు ఇష్టం. వానికంటే ఎక్కువ మా చిన్నోనికి ఇష్టం అనమాట. ఇందులో సగం వాడే తినేస్తాడేమో, మా పెద్దోనికి పట్టుకపోడు అవుతుందో కాదో అనేసి అయితే నేను అనుకుంటూ ఉన్నాను. లాస్ట్కి ఏం జరుగుతుందో చూడాలి.
పకోడీ చేయడం కోసం నేనైతే
హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ చికెన్ మంచిగా 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ధనియా పొడి, గరం మసాలా వేసి ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ అండ్ ఒక నిమ్మకాయ, అట్లనే ఒక కోడిగుడ్డు వేసి మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా కలిపేసుకొని దాన్ని 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంత ఎక్కువసేపు వీలైతే అంతసేపు పెట్టుకోవచ్చు. అట్లా పెట్టుకుంటే చికెన్ అనేది మంచిగా మనకి ఫ్రై అయ్యి మంచిగా ఉంటదన్నమాట.
వాస్తవానికి నేను చికెన్
పకోడీ చేయడం ఎక్కడ కూడా ఫోన్లో చూడలేదు. మా మరిది అయితే మంచిగా చేస్తాడు. ఒకసారి వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర చేసిండు అనమాట. ఇంకా ఆయనను చూసి నేర్చుకొని నేను కూడా చేయడం అయితే స్టార్ట్ చేసిన. వన్స్ నేను చేసిన తర్వాత నుండి మా చిన్నోడైతే ఎప్పుడు కూడా చికెన్ పకోడీ కావాలి కావాలనేసి అయితే అడుగుతాడనమాట. ఇంకా నేను చికెన్ పకోడీ చేసేది వాడికి తెలియదు. ఆ రోజు సండే కాబట్టి బయట ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా బయట ఆడుకొని ఒకసారి అయితే ఇంటికి వచ్చేసరికి వానికైతే ఇక స్మెల్ వచ్చిందనమాట. స్మెల్ అయితే మస్తు వస్తుంది, మమ్మీ ఏం చేస్తున్నావే అని ఉరికొచ్చిండు. చూసి, మమ్మీ చికెన్ పకోడా, వాని కోసం అయితే అన్నకు దగ్గరికి పోతానవని చెప్తాను కదా, నా కోసం ఏం చేయవనేసి అయితే అంటున్నాడు. ఇంకా చేసిన తర్వాత వాడు తినకుండా ఉంటాడా? వానికి పెట్టకుండానే మొత్తం వానికి తీసుకెళ్తానా చెప్పండి. ఇంకా మావోని దగ్గరికి పోతున్నా అని సంబరంతోనైతే నేను తొందర తొందరగా పని చేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నదానికంటే బయట ఉంటేనే వాళ్ళ మీద ప్రేమ అనేది ఎక్కువ ఉంటుంది కదా.
ఇంకా అందుకనేసి ఇక మా వోని దగ్గరికి పోతున్నా అని నా ఆనందాన్ని అయితే మాటల్లో చెప్పలేకపోతున్నాను. నేను ప్రతిరోజు నాకు వాడు డే అంతా గుర్తుకు రాకపోయినా కూడా నైట్ పడుకునేటప్పుడు ఈరోజు వాడు నాకు గుర్తుకు రాలేదనేసి గుర్తు చేసుకుంటాను. ఇంకా వాని ఫోటో చూసి అయితే ఒక్కొక్కసారి ఏడుస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఏడవను. ఎందుకంటే వాడు చిన్న పిల్లోడు కాబట్టి అన్ని పనులు వాని వాడే చేసుకోవాలన్నమాట. అందుకని బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. వాడు ఇప్పటి నుండే అన్నీ చేసుకుంటే పెద్దగా అయిన తర్వాత వాడు కూడా ఎక్కడ ఉన్నా కూడా, మేమున్నా లేకపోయినా కూడా వాని పనులు వాడు చేసుకుంటూ మంచిగా బ్రతకగలుగుతాడు కదా. అందుకనేసి ఇంకొక్కొక్కసారి మనల్ని మనమే పాజిటివ్గా ఆలోచించుకొని ఇంకా మనల్ని మనమే ఊరుకోబెట్టుకోవాలన్నమాట.
మా పెద్దోడైతే హాస్టల్కి
పోయేటప్పుడు ఒకే ఒక్క మాట అన్నాడు అనమాట, మీకోసమే పోతున్నా మమ్మీ అనేసి. ఎంతమంది పిల్లలు అట్లా అంటారు చెప్పండి? చాలామంది పిల్లలు ఉంటారు కానీ ఒక్కొక్కసారి అయితే వాళ్ళు చాలా ఏడిచి అల్లరి చేస్తారన్నమాట పేరెంట్స్ వచ్చినప్పుడు. మా పెద్దోడేమో లాస్ట్ ఇయర్ ఉన్నాడు, ఈ ఇయర్ కూడా హాఫ్ ఇయర్ అయిపోయింది కదా. ఇంతవరకు ఏ ఒక్క రోజు కూడా వాడు నేను ఇంటికి వస్తా మమ్మీ అని కానీ, నాకు ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదు కానీ ఏ ఒక్క రోజు కూడా ఏడవలేదన్నమాట. ఇంకా అందువల్ల కూడా వాడంటే మాకు చాలా ఇష్టం, నాకు కానీ మా ఆయనకు కానీ. వాడు ఒక 1 వీక్ ఫోన్ చేయకపోతే మాకైతే ఎట్లనో అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఇంకా వాడే పేరెంట్స్ ఎవరైనా వస్తారు కదా, వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే వాళ్ళ ఫోన్ తీసుకొని వాడే అదే ఒక్కరోజు 2 to 3 times అయితే కాల్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మనసుకైతే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది.
బిర్యానీ, బగారా,
Bagara, chicken fry, pakodi.
Pakodi ఏది నీకు లేదు? పకోడీ అన్నకి హాస్టల్కి. స్ప్రైట్ నీకు ఉన్నది కానీ అన్నకు లేదు స్ప్రైట్. ఓకేనా?
ఇంకా ఆ రోజు సండే కాబట్టి మా చిన్నోడైతే మా అమ్మ వాళ్ళ హోటల్ కాడికి పోయొత్తా అనేసి అయితే పొద్దున 8 o'clock పోయిండు అనమాట. నేనేమో అక్కడే ఉన్నాడేమో వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేస్తాడు కావచ్చు అని నేను అనుకున్నా. ఇంకా 10:30 అయిందనమాట. మా డాడీకి ఫోన్ చేసిన, డాడీ ఇంకా గౌతమ్ అత్తలేడు ఏందని ఫోన్ చేసేసరికి ఆయన ఎక్కడున్నాడు బిడ్డ, తిన్నాడు ఎప్పుడో వేయండంటే అగో పోరడు ఏడవేయిందండి. నాకైతే మస్తు భయం అయిందనమాట. ఇంకా నేను అటు ఇటు చూసేటప్పటికే వచ్చిండు, ఎటు పోయినవరా అంటే ఇంకా బట్టలు మొత్తం మాపుకొని గోటీలాట ఆటకు పోయి అయితే వచ్చిండు అనమాట. మస్తు కోపం వచ్చింది కానీ ఏమనలేదు. ఏమన్నా అంటే పెద్ద లొల్లి, నేను హాస్టల్కి వస్తా అని ఎడతాడు, అందుకనేసి అయితే ఇక ఊరుకున్నా అనమాట.
ఇంకా
నేనైతే చికెన్ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇంకా 1 అవర్ లోపు అయితే బోల్ తోముకొని బట్టలు పిండుకొని బయట పని అంతా చేసుకునే వరకు ఇదైతే మ్యారినేట్ అయిపోయింది. ఇంకా 1 అవర్ టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా దాని తర్వాత దీన్ని అయితే ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేస్తూ ఉన్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీ వేసి గ్యాస్ సిమ్లో పెట్టి దీన్ని అయితే కాల్చాలన్నమాట. ఎక్కువ పెట్టి కాల్చినామనుకోండి పకోడీ అంతా మీద మాడిపోతుంది, లోపల కాలదు. ఇంకా అసలే చికెన్ కాబట్టి అట్లా కాల్చుకోవాలన్నమాట. ఇంకా చేసిన వంటలన్నీ మీకు చూపిస్తాను రండి.
అండ్ ఇప్పుడు నేను
ఫస్ట్ అయితే చికెన్ గ్రేవీ చేసిన అనమాట.
ఇంకా మా ఆయన అయితే కర్రీ చూడలేదు. ఇక చూసిండు అనుకోండి పెద్దలోలి, నాకు తెలిసి ఏమన్నాడు అనుకుంటా, ఎందుకంటే మా పెద్దోని దగ్గరికి పోతాను కాబట్టి వానికి అట్లా వండితేనే ఇష్టం. అందుకనే ఇంకా చికెన్ గ్రేవీ అయితే పెట్టినా అనమాట. ఇక్కడ వచ్చేసి బగారన్నం. నేనైతే ఈసారి ఫుడ్ కలర్ ఏమీ వేయలేదు, మా పెద్దోడు ఏమంటాడో చూడాలి. దాని తర్వాత ఇదైతే చికెన్ పకోడీ అనమాట. ఇంకా ఆల్రెడీ మా చిన్నోడైతే తిన్నాడు, తిన్న తర్వాత మిగిలిందే ఇదనమాట. వానికి పెట్టలేదనేసి అయితే అనుకోకండి, వానికి పెట్టిన తర్వాతనే మిగిలిందైతే వీనికైతే తీసుకుపోతూ ఉన్నాను. నేను కూడా ఏం తినలేదు, చేసుకుంటూ ఒకటి రెండో ఏమో తిన్నాను అంతే. ఇంకా మా ఆయనకు కూడా ఏం లేదు, వచ్చిన తర్వాత అడుగుతాడు కావచ్చు, బట్ ఏం చేయలేము, పిల్లలు తిన్న తర్వాతనే మనం తినాలి కదా. సో ఇంకా అదనమాట. దాని తర్వాత ఇక్కడైతే మా వాని కోసం బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా కొంచెం ఎక్కువే తీసుకెళ్ళేదాన్ని, కానీ విజిటింగ్ కాదు కదా, వేరే వాళ్ళ పిల్లల పేరెంట్స్ అయితే రారు కదా.
ఇంకా ఆ రోజు
ఇంకా నేను పోయి వానికి తినిపిస్తున్నా. మళ్ళీ ఈవినింగ్ ఏమన్నా ఇచ్చొచ్చిన అనుకోండి. ఇంకా ఇప్పుడైతే మా దగ్గర కూర్చొని తిన్నారు, వేరే పిల్లలు ఎక్కువ రారు అన్నమాట. ఇంకా ఈవినింగ్ లోపల కూర్చొని తింటారు కాబట్టి ఇంకా ఫుడ్ తినేటప్పుడు కూడా అందరూ అక్కడికి వెళ్ళి తింటారు కదా. మా వాడొక్కడు రూమ్లో కూర్చొని తింటే ఇంకా వాడేడ్రా అని అడిగితే ఇక్కడ క్లాస్లో ఉన్నాడంటే ఇంకా సార్ తిడతాడు కదా అనేసి ఎక్కువ అయితే తీసుకెళ్ళట్లేదు అనమాట.
ఇంకా
ఫుడ్ తీసుకెళ్ళిన ఫుడ్ కూడా వేరే పిల్లలకు వచ్చిన వాళ్ళకి ఒక్కరిద్దరికి తినిపించవచ్చు, కానీ ఇంకా వాళ్ళకేమన్నా అయిందనుకో మన మీద పడుతుంది. ఇంకా వేరే ఏదన్నా తిన్నా అయినా కూడా, ఎందుకంటే వీళ్ళు ఫుడ్ పెట్టిళ్ళు దాంతోనే అయింది అన్నారు అనుకోండి, ఇంకా మంచి చేయబోతే పాపం ఎదురవుతుంది అంటే ఇదేనేమో. అందుకని ఇంకా ఎవరం కూడా వేరే పిల్లలకైతే తినిపించము. ఇంకా నేనైతే అస్సలు తినిపించను అనమాట, ఆ భయంతోనే అట్లా అవుతుంది అనేసి. ఇంకా అదనమాట. ఇంకా ఇక్కడైతే బగారా రైస్ బాక్స్లో పెట్టిన తర్వాత చికెన్ పకోడీ అయితే పెడుతూ ఉన్నాను. ఇది వేడి వేడిగానే బాగుంటుంది, చల్లారితే ఏమవుతుంది అంటే కొంచెం మెత్తగా అవుతుంది అనమాట. ఇంకా టమాటా చెప్పుకోవాలి, ఈసారి అయితే చికెన్ పకోడీ మస్తు టేస్ట్ ఉందన్నమాట.
ఏ మాట
ఇంకా మా పెద్దోడు కూడా చాలా ఇష్టంగా తింటాడు.
ఇంకా
ఇంకా మా పెద్దోని హాస్టల్లో అయితే ప్రతి సండే వాళ్ళకు చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్ అయితే కంపల్సరీ పెడుతూ ఉంటారనమాట. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ ఇస్తారు, ఫ్రూట్స్, రాగి జావా, మిల్క్, ప్రతి ఒక్కటి హార్లిక్స్ అవన్నీ ఇస్తారనమాట. ఇంకా మా పెద్దోడేమో రాగి జావా అస్సలు తాగడు, తాగాలి బిడ్డ హెల్త్కి మంచిదంటే నాకు నచ్చదు మమ్మీ అంటాడనమాట. ఇంకా ఫైనల్గా ఇక్కడ బాక్స్కి పెట్టడానికి నా తిప్పలు చూడండి, ఒక సైడ్ వీడియో తీసుకుంటూ ఒక సైడ్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. స్టాండ్కు పెట్టచ్చు కదా అంటే నా మూడు అప్పుడు ఎట్లుందో నాకైతే ఐడియా లేదనమాట. ఇంకా అట్లా ఇట్లా పడేసి అయితే మూత పెట్టేసిన. ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే పోతూ ఉన్నామని చెప్పిన కదా, ఇంకా బస్ స్టాండ్కి వచ్చేసరికి ఫ్రూట్స్ అయితే కనిపించినాయి అనమాట. నేనైతే ఏం తీసుకెళ్ళట్లేదు, ఓన్లీ ఫుడ్డే తీసుకెళ్తున్నా. ఇంకా యాపిల్స్ తీసుకుందాం అనేసి ఇక్కడికి వచ్చి అడిగితే ఏమన్నదంటే రేట్ ఎంత అంటే 150 అన్నది. సో ఇంకా రీజనబుల్ ప్రైజే కదా అనేసి 1 కేజీ ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడ్ వస్తే ప్రతి ఒక్కటి తీసుకొని వెళ్ళేటోళ్ళము. మా ఆయన ఏమన్నాడంటే నువ్వు ఆటోలో వెళ్ళు, నేను వాడిని కలిసి ఇంటికి వచ్చే టైంకి వచ్చి వానికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని వాడిని కలిసి ఇద్దరం కలిసి ఇంటికి వద్దాం అనేసి అయితే చెప్పిండు అనమాట. ఇంకా అందుకని నేను ఒక ఫ్రూట్స్ మాత్రమే ఎప్పుడు కూడా మా ఆయన నేను కలిసి ఇద్దరమే వెళ్ళే వాళ్ళం అనమాట.
1.5 ఇయర్లో
ఇంకా మా ఆయన కొంచెం బిజీగా ఉండడం వల్ల ఫస్ట్ టైం అయితే మా ఫ్రెండ్తో కలిసి ఆటోలో వెళ్తున్నాను. ఇదే ఫస్ట్ టైం కదా మనం వెళ్ళడం, ఇట్లా ఎప్పుడు ఆయనతోనే పోయేదాన్ని అంటే మా ఫ్రెండ్ అయితే ఇదివరకు కూడా ఒకసారి పోయినా మర్చిపోయినావా అన్నది. నాకైతే అస్సలు గుర్తు లేదు, అది లాస్ట్ ఇయర్ కావచ్చు మేబీ. ఇంకా ఫైనల్గా నేను మా ఫ్రెండ్ అయితే వెళ్తూ ఉన్నాము. జస్ట్ 3 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఇంకా ఆటోస్ అయితే జప్పన దొరకవు, ఇటు సైడ్ బస్సులు అయితే ఏముండయి అనమాట. ఇంకా ఆటో దొరుకుతుందో దొరకదో, ఎంతసేపు వెయిట్ చేయాలో అనుకున్నాం. బట్ ఏమైందంటే ఇంకా ఆటో తొందరనే దొరికేసింది. నేను ఇంకా మా ఫ్రెండ్ అయితే హాస్టల్కి వచ్చేసినాం. మా పెద్దోనికైతే మేము హాస్టల్కి వచ్చేది తెలియదు. ఇంకా వీనికి సర్ప్రైజ్ చేద్దామనేసి అయితే నేను అనుకున్నాను. మా పెద్దోడు ఏం చేసిండట, పేరెంట్స్ వస్తాడు కదా, ఇంకా వాళ్ళ ఫోన్ నుండి మా ఆయనకైతే ఫోన్ చేసిండనమాట. డాడీ ఏం చేస్తాలని అని అడిగితే మమ్మీ హాస్టల్కి వస్తుంది బిడ్డ అని చెప్పిండట. ఇంకా ఈరోజు సండే కదా, మా పెద్దోడు ఫోన్ చేస్తలేడేంది, పేరెంట్స్ ఎవరు రాలేదా, ఇంకెవ్వరు రాకపోతే మమ్మల్ని కూడా లోపలికి రానియరు అనేసి నేను మా ఫ్రెండ్ అయితే ఇంకా భయపడుకుంటూ వచ్చినామన్నమాట. ఇంకా వచ్చేటప్పటికి 1:30 అట్లా అయిందనమాట. ఇంకా 1 లోపు వస్తే పేరెంట్స్ అందరికీ క్లాస్ వీక్తారనమాట. మీరు విజిటింగ్ లేనప్పుడు ఎందుకు వచ్చిళ్ళు, పిల్లల్ని డిస్టర్బ్ చేస్తారు, మీ పిల్లల కోసం వస్తే పేరెంట్స్ రాని పిల్లలు బాధపడతారు కదా అనేసి ఇంకా మేమైతే మస్తు భయపడుకుంటూనే పోయినాం. ఇంకా మేము పోయేటప్పటికైతే సార్ వాళ్ళు క్లాస్ వీకిల్లట. ఇంకా వాళ్ళని లోపలికి కూడా పంపించిళ్ళు. అమ్మయ్య మేమైతే దొరకలేదు అనుకున్నాం. మనం స్కూల్కి పోయినప్పుడు ఎట్లా భయపడ్డామో ఇప్పుడు మా వాని హాస్టల్కి పోతే కూడా అట్లనే భయపడాల్సి వస్తుంది అనమాట. ఏం చేసినాం వాళ్ళు అనేది కూడా కరెక్టే, కానీ ఇంకా మన పిల్లల్ని చూడక చాలా రోజులు అయితే మనకు మంచిగా అనిపించదు కదా. ఇంకా అందుకోసం అయితే మేమైతే పోతాము హాస్టల్. ఇంక వెళ్ళిన తర్వాత మా వంతు ఒక 10 మినిట్స్ మాట్లాడిన తర్వాత వాడైతే ఫస్ట్ చికెన్ పకోడీ తిన్నాడు. దాని తర్వాత ఎప్పుడు నా చేతులతోనే ఫుడ్ తినబెడతా, నేనే కాదు అక్కడికి వచ్చిన ప్రతి పేరెంట్ కూడా అట్లనే తినపెడతారు. ఇంకా మేము పోయినాక 2 అవర్స్కి అయితే సార్ వాళ్ళే వెళ్ళండి అమ్మ, విజిటింగ్ లేనప్పుడు రావద్దంటే వస్తారు అనేసి అయితే అన్నారనమాట. ఇంకా మా ఆయనేమో ఇంటికి పోయేటప్పుడు వస్తాను అనేసి అయితే అన్నాడు. ఇంకా మా ఆయన ఫోన్ చేస్తే మా వాడు గివి గివి తీసుకో డాడీ అని చెప్పిండు. ఇంకా ఆయన తీసుకునే లోపే సార్ వాళ్ళు అసలే విజిటింగ్ లేదంటే మీరు వచ్చిల్లంటే ఇంకా గింతసేపు ఉంటారా అనేసి అందరినీ అయితే బయటికి పంపించేసిళ్ళు అనమాట. ఇంకా మేము కూడా వెంట వెంటనే వచ్చేసినాం. ఇక మా ఆయనను నువ్వు రాకు, రేపు పొద్దున వచ్చి మనకి ఇద్దులే అనేసి అయితే చెప్పిన అనమాట. ఇంకా మా ఆయన అయితే రాలేదు. మేమైతే తొందర పోయినాం కాబట్టి పిల్లల్ని కలిసినాం. ఇంకా కొందరు పేరెంట్స్ అయితే ఇప్పుడు వస్తారు. ఇక వాళ్ళనైతే ఏమంటారో మాకు తెలియదు, మేమైతే వచ్చేసినాం. ఇంకా మా ఓన్ హాస్టల్ నుండి బస్ స్టాండ్కి అయితే ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది అనుకుంటా. ఇంకా అక్కడికైతే ఆటోస్ అయితే ఎక్కువ ఏం నడవవు. ఇంకా మాకేం దొరకలేదు కూడా. అందుకే నేను మా ఫ్రెండ్ అయితే ఇట్లా రోడ్డు పొంట నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఇద్దరం ఒకరితో ఒకరు మాట్లాడుకుంటా పోయినాం కాబట్టి అంత దూరం నడిచినట్టు ఒక్కరికి బైక్ ఉంది కాబట్టి 1 కిలోమీటర్ నడవాలన్నా కూడా ఎవరు నడవలేకపోతున్నారు కదా.
ఈ మధ్య కాలంలో ప్రతి
ఇదొక డిఫరెంట్ ఫీలింగ్ అనిపించింది అనమాట. ఇట్లా నడుచుకుంటూ అది కూడా మన ఫ్రెండ్తో భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో ఇంకా నేనైతే హాస్టల్కి వెళ్ళి మా పెద్దోడిని సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే మా ఆయన సర్ప్రైజ్ లీక్ చేసి బిస్కెట్ చేసిండు అనమాట. మస్తు కోపం వచ్చింది కానీ ఏం చేయలేము. సో ఇంకా ఇదన్నమాట వీడియో. వీడియోని ఎట్లా అనిపించింది, నచ్చిందా? నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.